హలో అండి, నమస్తే. నేను అనూష. ఇవాళ వీడియోలో నోటికి ఎంతో రుచిగా ఉండే పుంటికూర, అదే అండి gongura చెనగపప్పు కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా కొంచెం శనగపప్పు తీసుకొని వాష్ చేసుకొని కొద్దిగా మంచినీళ్ళు వేసి ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానిన తర్వాత ఇందులో మనకు కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి పొయ్యి పైన పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న gonguraను ఇందులో వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు వేసి కలుపుకుంటూ ఉడికించిన తర్వాత ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసి పప్పు గుత్తితో ఇలా మెత్తగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక చిన్న కడాయి పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇప్పుడు వేసుకోవాలనుకుంటే కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు. నేను ముందు వేసాను కాబట్టి ఇప్పుడు వేయలేదు. ఇవన్నీ వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పుంటి కూరలో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ రెడీ అవుతుంది. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.